హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ క్వశ్చన్ చూస్తే మనకి ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఇచ్చాడు, ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఇచ్చాడు. ఈ రెండు కూడా మనకి సర్వసమానాలు అని చెప్తున్నాడు. కానీ PQR కి సర్వసమానమైనటువంటి ఇటువైపు ఉండేటటువంటి త్రిభుజం ఏది అని అంటున్నాడు. DEF, FEDA, DFA, FDA ఈ విధంగా ఇచ్చాడు. మనకి సర్వసమానం అన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ ఈ ఒక త్రిభుజంలో ఫస్ట్ ఉండేటటువంటి త్రిభుజంలో కొలత ఏదైతే ఉందో అటువైపు కూడా సేమ్ మెజర్మెంట్ ఉండాలి. ఆ విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. కానీ PQR అన్నాడు కదా అని చెప్పేసి DEF అనేది మనకి ఆప్షన్ 1 అనేది అయ్యే ఛాన్స్ అనేది మాక్సిమం ఉండదు. ఇక్కడ ఫస్ట్ నేను ఒక ఆర్డర్ ప్రకారంగా ఫాలో అవుతాను. ఫస్ట్ 4.5 తీసుకున్నాను. ఇక్కడ 4.5 ఎక్కడ ఉందో ఎక్కడ ఉంది. 4.5 తర్వాత 5 తీసుకున్నాను. 4.5 తర్వాత 5 ఎక్కడ ఉందో ఎక్కడ ఉంది. అంటే నేను ఇక్కడ చూస్తే PQR ఈ విధంగా వెళ్తే ఇక్కడ 4.5 తర్వాత 5 చూస్తే FDE ఈ రకంగా మనకు వస్తుందని అర్థం చేసుకోవచ్చు. ఫస్ట్ 4.5 చూశాను, తరువాత 5 చూశాను. ఆ రకంగా ఆర్డర్ చూసుకుంటే PQR కి ఏమొచ్చింది మనకి FDE వచ్చింది. ఆ విధంగానే సర్వసామానం అనేది చూసుకోవాలి. ఎలా పడితే అలా చేసేస్తామంటే మనకి తప్పు అనేది అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి FDE మనకు కావాల్సిన answer. Option 4 is the correct answer. Thank you.